మనకి ఆల్రెడీ పిఎస్కి రమ్మని చెప్పారు. అసలు ఏం జరిగింది ఏంది అనేది ఆడ పోయిన తర్వాత ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత అసలు అనిల్కి ఏం జరిగింది ఏంది అనేది అయితే మనకు తెలుస్తుంది.
కానీ ఆ దెబ్బలు చూస్తుంటే అది యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే అవి దెబ్బలు చూస్తుంటే అనిపించట్లేదు. అందుకని డౌట్ వచ్చి అన్న కూడా దీని మీద ఫోకస్ చేస్తుండు.
యాక్సిడెంట్ అయిందా మళ్ళీ కొట్టిరా అయిందా అనేది మనకి అనిల్ దగ్గర పోతే తెలుస్తుంది. అనిల్ది నేను చిన్న ప్రోమోలో ఇక్కడ పెడుతున్నాను చూడండి, అనిల్ ఫేస్ ఎట్లా అయిపోయింది ఏంది అనేది. మొన్న రీసెంట్లీ టూ డేస్ బ్యాకే అయిందనమాట. సో అనిల్కి ఈ నరం తెగిపోయింది అండ్ చాలా కుట్లు గిట్లు పడ్డాయి, ఇవన్నీ కోసుకోపోయింది. సో ఎప్పుడు జరిగింది అది?
ఇది యాక్చువల్ త్రీ డేస్ బ్యాక్ జరిగింది అన్న నైట్.
అంటే ఎట్లా?
క్రాస్ రోడ్ నుంచి వెళ్తుంటే నార్మల్ వెళ్తుంటే ఫ్రంట్ బ్రేక్ నొక్కిండు, దాని బట్టి స్కిడ్ అయిపోయి తాకి ఇక్కడ తాకి మళ్ళీ ఇక్కడ సైడ్ పడిపోయిండు, కింద పడిపోయిండు.
సో
వెంటనే మళ్ళీ గాంధీ హాస్పిటల్కి జాయిన్ చేయించినాను.
అంటే అది నార్మల్గా అందరు చెప్తుంది ఏంటంటే యాక్సిడెంట్ అని, కానీ దాని వెనకాల ఏముంది ఏంది అనేది ఒకసారి మనం
బట్
మన సీసీటీవీ ఫోటేజ్ చూస్తే తెలుస్తుంది అనమాట.
తెలుసుకుంటే తెలుస్తుంది
సో ఎందుకంటే అనిల్ ఏమంటుండంటే వీడియో అనగానే భయం పడిపోతుండు. అసలు అది నేను కూడా పోయినా, నేను కూడా పోయి ఆడ చూసినా అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మన
అసలు ఏమైంది ఏంది అని.
సో గైస్ ఇంకోటి వచ్చేసి ఈ నెక్స్ట్ వీడియో నేను అనిల్ దగ్గర కంటే నిన్నటికెళ్ళి ఆడనే ఉన్నాం. మనోడు టూ డేస్ నుంచి ఉన్నాడు. నాకు షూట్ ఉండి నేను పోయి కలిసేసి వెళ్ళిపోయినా.
అన్న అన్న నేను యాక్చువల్గా అన్న కొంచెం బిజీ ఉండే, బట్ మొత్తం అంతా అన్ననే చూసుకున్నాడు.
మళ్ళా
అక్కడ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో అన్ననే మాట్లాడి మొత్తం హాస్పిటల్లో డాక్టర్ని కూడా అంతా అన్ననే మాట్లాడి చేసిండు.
సో హర్ష హర్ష వచ్చేసి పెద్దోళ్ళతో ఫోన్ చేయించిండు, నేనేమో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళతో ఫోన్ చేయించిన. సో ఆల్మోస్ట్ హర్షకి డిశ్చార్జ్ కూడా చేసేసారు, ట్రీట్మెంట్ కూడా అయిపోయింది, సర్జరీ కూడా అయిపోయింది. సర్జరీ కాలే అనుకుంటా, సర్జరీ
సర్జరీ కదా,
స్టిచెస్ అన్న ఇక్కడ స్టిచెస్
స్టిచెస్
స్టిచెస్ పడ్డాయి.
స్టిచెస్.
అదే స్టిచెస్ అయిపోయినాయి. సో అనిల్కి అయితే డిశ్చార్జ్ చేసిర్రు.
అనిల్ ఒక యూట్యూబర్ కాబట్టి వారి కంటెంట్లోని ఏదైనా ప్రాంక్ ఎవరికైనా కోపం తెప్పించి ఉంటుందా, లేదా పాత వ్యక్తిగత విభేదాలు ఏమైనా ఉన్నాయా, ఆవేశంలో లేదా కక్షతో ఎవరైనా ఉద్దేశపూర్వకంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచి ఉంటారని ఈ కోణం సూచిస్తుంది. అనిల్ ముఖంపై కుట్లు పడేంత లోతైన గాయాలు కావడానికి దాడి జరగడం ఒక ముఖ్య కారణం కావచ్చు. ఒకవేళ అది దాడి అయితే కంప్లైంట్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తారు. బైక్ యాక్సిడెంట్ జరిగిందా అనే కోణంలో చూస్తే అనిల్ ప్రయాణిస్తున్నప్పుడు బైక్ ప్రమాదం జరగడం వల్ల ముఖానికి గాయాలు, కుట్లు పడే అవకాశం ఉంది. వేగంగా వెళ్లడం, అజాగ్రత్తగా లేదా ఇతరులు చేసిన తప్పుకు ఇలా జరిగి ఉండవచ్చు. ఒకవేళ ప్రమాదం అయితే దాని గురించి వెంటనే క్లారిటీ వచ్చేది. కానీ అది ప్రమాదమా దాడా అనేది సందిగ్ధం ఉందంటే ప్రమాదం జరిగిన తీరు అనుమానాస్పదంగా ఉండి దాడి కోణాన్ని కూడా దర్యాప్తు చేయవలసి వస్తుంది. ఈ సంఘటన జరిగిన ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు ఉండి ఉంటే అనిల్ని ఎవరు అనుసరించారు, ఎక్కడ దాడి చేశారు, దాడి చేసిన వారి సంఖ్య ఎంత, యాక్సిడెంట్కు కారణం ఎవరు, మరొక వాహనం ఢీకొట్టి పారిపోయిందా, ఇలాంటి విషయాలు దర్యాప్తు చేయవలసి వస్తుంది. ప్రస్తుతానికి అనిల్ బాధపడుతున్న బాధను తలుచుకుంటేనే చాలా కష్టంగా ఉంది. ఆయన ముఖంపై ఆ గాయాలు, కుట్లు చూస్తుంటే రికవరీకి ఎంత సమయం పడుతుందో చెప్పలేము. ఈ సమయంలో ఆయనకు మానసిక ధైర్యం అవసరం. ఆయన అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ ఆయన త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థించాలని కోరుకుందాం. ఆయన ఆరోగ్యంగా నవ్వుతూ తిరిగి రావాలని ఆశిద్దాం.